హాయ్ ఫ్రెండ్స్, మన ఇంట్లో ఏదో ఒక శుభం జరిగినప్పుడు లేదు శుభవార్త విన్నప్పుడు, అంటే మన ఇంట్లో ఉన్న పిల్లకు పెళ్లి కుదిరినప్పుడు, మన ఇంట్లో ఉన్న అబ్బాయికి ఉద్యోగం దొరికినప్పుడు, లేదు మనమే ఒక ఇల్లు కట్టుకున్నప్పుడు, లేదు శాలరీ పెరిగినప్పుడు, ఏదో ఇలా ఒక మంచి జరిగినప్పుడు ఇంట్లో అందరూ సంతోషిస్తూ ఉంటారు. ఒక్కరు మాత్రం ఏడుస్తూ ఉంటారు. ఆ ఏడవడం కూడా డైరెక్ట్గా ఏడవరండి, మాటల ద్వారా ఏడుస్తూ ఉంటారు, రకరకాల హావభావాల ద్వారా ఏడుస్తూ ఉంటారు, రకరకాల దొంగ డైలాగులు కొడుతూ ఏడుస్తూ ఉంటారు, సన్నాయి నొక్కులు నొక్కుతూ ఏడుస్తూ ఉంటారు. వీళ్లకు ఏడుపు గొట్టు మొహంగాళ్ళు అని చెప్పి పేరు. కాంగ్రెస్ పార్టీకి ప్రస్తుతం ఆ పేరు పెడితే కరెక్ట్గా సరిపోతుంది, ఏడుపు గొట్టు మొహంగాళ్ళు. ఎందుకని నేను ఇప్పటివరకు చెప్పిందే, ఒక మంచి శుభం జరిగింది, 12 లక్షల రూపాయల వరకు ఇన్కమ్ tax అనేది లేకుండా చేశారు. అది ఒకటి అయితే, ఇంకా మన భారతదేశంలో రైతులకు, మహిళలకు, యువతకు, పేదలకు, మధ్యతరగతి వాళ్లకు, శాలరీడ్ ఎంప్లాయీస్కు ఎంతో ఎంతో మంచి చేసే ఒక అద్భుతమైన బడ్జెట్ను నిర్మలమ్మ గారు ప్రవేశపెట్టారు. మన తెలుగింటి కోడలు నిర్మలా సీతారామన్ గారు. కానీ మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ, ఇక వీళ్ళందరికీ బాగా ఆక్సిజన్ అందించే రకరకాల మీడియా ఛానల్స్ ఉన్నాయి. ఆ మీడియా ఛానల్స్లో ఒక ఆయన పనిచేస్తున్నాడు. ఆయన యొక్క భార్య సాగరిక ఘోష్, ఆమె గురించి కూడా మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. దేశద్రోహులు, అర్బన్ నక్సల్స్ మన భారతదేశంలో ఎంతమంది ఉన్నారో ఇక మీకు తెలియనే తెలుసు. వీళ్ళందరూ అండి ఏడవడం మొదలుపెట్టారు. ఆ ఏడవడంలో ఆరున్నొక్క రాగం తీసి ఏడుస్తున్న వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. సన్నాయి నొక్కులు నొక్కుతూ ఉన్నారు, రకరకాల మాటల ద్వారా, హావభావాల ద్వారా ఏడుపుగొట్టు వేషాలు వేస్తూ ఉన్నారు. కానీ అసలు నిజాలేంటి, అసలు ఫస్ట్ ఏం ఏడుస్తున్నారో తెలుసుకుంటే, మల్లికార్జున ఖర్గే రకరకాల అడ్డదిడ్డమైన విమర్శలు గుప్పించారు. కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడిన మొత్తం దేశమంతా ద్రవ్యోల్బణము, నిరుద్యోగం లాంటి సమస్యలతో పోరాడుతుంటే కేంద్ర బడ్జెట్ను ప్రశంసించే పనిలో ఈనాటి ప్రభుత్వం ఉంది, ప్రజలను మోసగించేలా బడ్జెట్ ఉంది అని చెప్పి డైలాగ్ వేశాడు ఈయన. తర్వాత నరేంద్ర మోదీ గత 10 ఏళ్ల పాలనలో మధ్యతరగతి ప్రజానీకం 54,18,000 కోట్లు, అంటే 54.18 లక్షల కోట్లు ఆదాయం పన్ను రూపంలో వసూలు చేసింది. ఇప్పుడు 12 లక్షల రూపాయల వరకు పన్ను మినహాయింపు ప్రకటించి ఏడాదికి 80,000 రూపాయలు ఆదా అవుతుందని ఆర్థిక మంత్రి చెప్తున్నారు. మొత్తం ప్రజానీకం ఇన్ఫ్లేషన్తో, నిరుద్యోగంతో సతమతమవుతుంటే ఇప్పుడు ఇలా తప్పుడు ప్రశంసల కోసం పాకులాడతారా? ఈ బడ్జెట్ అనౌన్స్మెంట్ మేకింగ్ బడ్జెట్ అని నేను అభివర్ణిస్తున్నాను. యువకులకు గాని మహిళా సాధికారతకు గాని కొత్తగా ప్రకటించిందేమీ లేదు. అసలు కొత్తగా కాదు, అసలు ఏమీ చేయలేదు. రైతుల ఆదాయం రెట్టింపు చేయడానికి రోడ్డు మ్యాప్ లేదు. వ్యవసాయ ఉత్పత్తుల GST రేట్లపై కన్సెషన్స్ లేవు. ఆరోగ్యం, విద్య మీద గాని దళితులు, గిరిజనులు, వెనుకబడిన తరగతులు, పేదలు, మైనారిటీ పిల్లలకు స్కాలర్షిప్ల విషయమై ఎలాంటి ప్లాన్లు బడ్జెట్లో లేవు. ప్రైవేటు పెట్టుబడులు పెరగడానికి ఎలాంటి సంస్కరణలు లేవు. పేద ప్రజల ఆదాయం పెరిగేందుకు ఒక చర్య తీసుకోలేదు. ద్రవ్యోల్బణం చుక్కలనంటుతున్న ఈ తరుణంలో ఈ బడ్జెట్ ఏమిటి, వర్కర్ల ఆదాయంలో పెంపు లేదు, startup India, stand up India, skill India అని స్కీములన్నీ కేవలం ప్రకటనల వరకే పరిమితం కానున్నాయా, ఇట్లా రకరకాల డైలాగులు వేస్తూ మల్లికార్జున ఖర్గే అడ్డదిడ్డంగా మాట్లాడాడండి. ఇక రాహుల్ గాంధీ ఏమో ట్వీట్ పెట్టాడు, బుల్లెట్ గాయాలకు బ్యాండేడ్తో చికిత్స చేసినట్టుగా ఉంది అని చెప్పి రాహుల్ గాంధీ కడుపుమంట, ఏం చేయాలో అర్థం కావట్లేదు. మరోపక్క సాగరికా ఘోష్ తెలుసు కదా, ఆమె భర్త ఎవరో, ఏ పెద్ద జాతీయ ఛానల్కు ఓనరో. ఈ సాగరికా ఘోష్ ట్వీట్ పెట్టి ఏడుపుగొట్టు మొహం వేసుకుని కేంద్ర బడ్జెట్ మీద ఏడవడం మొదలుపెట్టింది. కానీ అండి ఒకసారి నిజం ఏంటో చూడండి. కేంద్ర బడ్జెట్లో అన్నదాతకు మరింత చేయూతనిచ్చారండి. బడ్జెట్లో అన్నదాత మీద వరాల జల్లు కురిపించారు నిర్మలా సీతారామన్ గారు. అంటే రైతులకు కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా రుణాలను 5 లక్షల రూపాయలకు పెంచారు. PM ధన ధాన్య క్రిష్ యోజన దాని కింద 100 జిల్లాలలో 1.7 కోట్ల మంది రైతులకు అగ్రి డిస్ట్రిక్ట్ ప్రోగ్రాం అమలు చేయబోతూ ఉన్నారు. పత్తి సాగు అలాగే ఉత్పత్తిని పెంచడానికి ఒక ప్రత్యేకమైన మిషన్ ఏర్పాటు చేశారు. పప్పు ధాన్యాల్లో స్వయం సమృద్ధికి ప్రత్యేక చర్యలు తీసుకోబోతూ ఉన్నారు. కొత్తగా పరిశ్రమలు ప్రారంభించే అంటే 5 లక్షల మందికి రాబోయే 5 ఏళ్లలో 2 కోట్ల రూపాయల వరకు రుణాలు ఇచ్చేందుకు కొత్త పథకాన్ని ప్రకటించారు. అంటే స్టార్టప్ 5 లక్షల మందికి రాబోయే 5 లక్షల మంది స్టార్టప్ వాళ్ళ కోసము 2 కోట్ల రూపాయలు ఒక్కొక్కరికి రుణం ఇచ్చేందుకు పథకం ప్రకటించారంటే ఎంత పెద్ద స్టెప్ ఒకసారి ఆలోచించండి. ఇప్పటి వరకు అండి బొమ్మలు అంటే మేడ్ ఇన్ చైనానే కదా. ఇప్పుడు మేడ్ ఇన్ ఇండియా బొమ్మల కోసం, ఆ తయారీ కోసం చర్యలు తీసుకోబోతోంది భారత ప్రభుత్వం. బీహార్లో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫుడ్ టెక్నాలజీని ఏర్పాటు చేయబోతున్నారు. అలాగే ఏకలవ్య విద్యాలయాలు వాటి కోసము ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించారు. అంటే గిరిజనుల కోసం విద్యా వైద్యం మీద ఫోకస్ పెట్టారు ఈ బడ్జెట్లో. రాబోయే 5 ఏళ్లలో అదనంగా, చెవులు తెరుచుకొని వినండి, అదనంగా 75,000 మెడికల్ సీట్లను అందుబాటులోకి తీసుకురాబోతున్నారండి. ఇన్ the next 5 years 75,000 MBBS సీట్లు పెరగబోతూ ఉన్నాయి ప్రకటించారు నిర్మలా సీతారామన్ గారు. వచ్చే ఆర్థిక సంవత్సరంలోనే అండి 10,000 సీట్లు ఇమ్మీడియట్గా పెంచబోతూ ఉన్నారు. దేశవ్యాప్తంగా అన్ని జిల్లాలలో క్యాన్సర్ చికిత్స కోసం డే కేర్ కేంద్రాలను ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. 36 ప్రాణాధార మందుల మీద పరోక్ష పన్నును తగ్గించారు. ఇక మీదట విద్యా రుణాలు తీసుకున్న వాళ్లకు ఉపశమనం కలగబోతూ ఉంది. 10 లక్షల రూపాయల వరకు విద్యా రుణాల మీద TCS అంటే tax కలెక్షన్ ఎట్ సోర్స్ దాన్ని తొలగించేస్తూ ఉన్నారు. అన్ని ప్రభుత్వ మాధ్యమిక పాఠశాలలు, PHCలకు బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీని అందించబోతూ ఉన్నారు. దానికోసం ఈ బడ్జెట్లో కేటాయింపు పెట్టారు. ప్రభుత్వ పాఠశాలల్లో 50,000 అటల్ ల్యాబొరేటరీస్ ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. గవర్నమెంట్ స్కూల్స్లో ల్యాబ్స్ పరిస్థితి ఏమిటి అన్నది అందరికీ తెలిసిందే. అసలు ల్యాబ్స్ ఉండవు, ఎక్విప్మెంట్ ఉండదు, పరిస్థితి తెలిసిందే. ప్రత్యేకంగా అండి దానికోసం బడ్జెట్ పెట్టారు. 50,000 అటల్ ల్యాబ్స్ అంటే ఆ పథకానికి కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారి పేరు పెట్టారు. ల్యాబ్స్ ఏర్పాటు చేయబోతున్నారు. 500 కోట్ల రూపాయలతో centre of excellence in artificial intelligence దాన్ని ప్రారంభించబోతూ ఉన్నారు. 500 crores budget దానికి. ఐఐటీల సామర్థ్యాన్ని పెంచడం కోసం భారీగా నిధులు కేటాయించారు. యువత నైపుణ్యాన్ని పెంచడానికి National Centres of Excellence for Skilling అని చెప్పి దాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. దేశవ్యాప్తంగా 1 కోటి మంది గిగ్ వర్కర్లకు ఇన్సూరెన్స్ కల్పించడానికి పథకాన్ని అమలు చేయబోతూ ఉన్నారు. వృద్ధుల మీద కూడా అండి ఈ బడ్జెట్లో వరాల జల్లు కురిపించారు. వడ్డీల రూపంలో వచ్చే ఆదాయం 50,000 రూపాయలు దాటితే గతంలో టీడీఎస్ కట్ చేసేవారు. ఇప్పుడు ఆ పరిమితిని 1,00,000 రూపాయలకు పెంచారు. అలాగే వడ్డీల రూపంలో వచ్చే ఆదాయంపై టీడీఎస్ మినహాయింపు పరిమితిని కూడా 2.4 లక్షల నుంచి 6 లక్షల రూపాయల వరకు పెంచారు. ఎన్ని అండి, ఎన్ని ఎన్ని చేయాలో అన్ని చేశారండి ఈ బడ్జెట్ లోపల. పేదరిక నిర్మూలన, 100% నాణ్యమైన విద్య, అందరికీ అందుబాటులోకి ఉత్తమ వైద్య సేవలు, 100% నిపుణులైన కార్మికులు, చక్కటి ఉపాధి, 70% మంది మహిళల్లో ఆర్థిక క్రియాశీలత, మన రైతులు దేశాన్ని ప్రపంచ ఆహార కేంద్రంగా మార్చడం, ఇదే వికసిత్ భారత్ అని చెప్పి నిర్మలా సీతారామన్ గారు తన బడ్జెట్ ప్రసంగాన్ని మొదలుపెట్టారు. దానికి అనుగుణంగానే బడ్జెట్లో అద్భుతమైన కేటాయింపులు చేసుకుంటూ వెళ్లారు. 2047 నాటికి కనీసం 100 గిగావాట్ల అణు ఇంధన ఉత్పత్తిని లక్ష్యంగా పెట్టుకున్నారు. దానికి అనుగుణంగా బడ్జెట్లో పావులు కదిపారు. మొత్తం అండి 10 రంగాల మీద దృష్టి పెట్టారు. బడ్జెట్ మనం మొత్తం స్కాన్ చేసి మరీ మన ఐస్తో చదివామంటే పేదల మీద దృష్టి పెట్టారు, వరాల జల్లు సంక్షేమం, రైతుల మీద వరాల జల్లు, రైతులకు సంబంధించినటువంటి సంక్షేమం, మహిళలు, యువతను దృష్టిలో పెట్టుకుని 10 రంగాల మీద అండి ప్రత్యేకంగా కీలకమైన దృష్టి పెట్టారు. అవేంటి అనుకుంటున్నారు? వ్యవసాయ అభివృద్ధి, ఉత్పాదకత పెంపు, గ్రామీణ ప్రాంతాలను బలోపేతం చేయడం, సమ్మిళితమైనటువంటి వృద్ధి సాధించడం, ఎంఎస్ఎంఈలకు ఊతమివ్వడం, ఉపాధి అవకాశాలు పెంచే వృద్ధి, ఆర్థికం మీద అలాగే నైపుణ్యం మీద వ్యయం, ఇంధన భద్రత, ఎగుమతులకు ప్రోత్సాహాన్ని ఇవ్వడం, ఆవిష్కరణలకు అండగా నిలబడడం, ఇవన్నీ అండి బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు కేటాయించారు. పేదలు అనగానే ఫస్ట్ అసలు బడ్జెట్ లోపల హైయెస్ట్ కేటాయింపు ఎవరి కోసమో తెలుసా? పేదల కోసమే. గరీబ్ కళ్యాణ్ యోజన కేంద్రం కేటాయించిన బడ్జెట్ ఎంతో తెలుసా? 2,03,000 కోట్ల రూపాయలు. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఎంతమందికి పని దొరుకుతుంది చూడండి, ఉపాధి. జాతీయ రహదారుల కోసం 1,70,266 కోట్ల రూపాయలు కేటాయించారు. ఎక్స్క్లూజివ్గా జాతీయ రహదారులను నేషనల్ హైవేస్ డెవలప్ చేయడానికి 1,70,266 కోట్ల రూపాయలు. యూరియా రాయితీ 1,08,900 కోట్ల రూపాయలు. గ్రామీణ ఉపాధి హామీ 86,000 కోట్ల రూపాయలు. ఇట్లా ఎన్నని చెప్పమంటారండి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ 54,832 కోట్ల రూపాయలు. PM Kisan Yojana మళ్ళా 63,500 కోట్ల రూపాయలు. జల్ జీవన్ మిషన్ గ్రామీణ తాగునీటి కోసం 67,000 కోట్ల రూపాయలు. టెలికాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం 28,400 కోట్ల రూపాయలు. మెట్రో ప్రాజెక్టుల కోసం 31,000 239 కోట్ల రూపాయలు. పోషకాహార సబ్సిడీ 49,000 కోట్ల రూపాయలు. అంగన్వాడీలకు 21,960 కోట్ల రూపాయలు. సైన్స్ అండ్ టెక్నాలజీలో పరిశోధనల కోసం 20,000 కోట్ల రూపాయలు. ప్రధాని ఆవాస్ యోజన ఎక్స్క్లూజివ్గా అర్బన్ తీసుకొని చూస్తే 19,794 కోట్ల రూపాయలు ఇళ్లు కట్టించి ఇవ్వడానికి. రక్షణ పరిశోధనల కోసం 14,924 కోట్ల రూపాయలు. ఇట్లా ఎన్ని అండి, ఎన్ని ఎన్ని కేటాయించుకుంటూ వచ్చారు చూడండి. ఏకలవ్య మోడల్ స్కూల్స్ అని చెప్పాను, 7,089 కోట్ల రూపాయలు దానికోసం. పోలవరం ప్రాజెక్టు ఫండ్స్ రిలీజ్ అవుతూ ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి మళ్ళీ మాట్లాడదాం, ప్రత్యేకంగా మాట్లాడదాం మనం. పోలీసు ఆధునీకరణ కోసం 4,069 కోట్ల రూపాయలు. నేను సామాన్యం అనుకుంటున్నారా 4,000 కోట్లు అంటే? సో ఎట్లా అండి, ఎన్ని ఎంపీ ల్యాడ్స్ కోసము 3,952 కోట్ల రూపాయలు. నిజానికి ఇన్ఫ్యాక్ట్ పెరిగింది పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి చూస్తే. పత్తి మిషన్ కోసం అండి, పత్తి టెక్నాలజీ మిషన్ కోసం 500 కోట్ల రూపాయలు ప్రత్యేకంగా కేటాయించారు. ఖేలో ఇండియా స్పోర్ట్స్ కోసం 1000 కోట్ల రూపాయలు. ఇవన్నీ ఎక్కడికి వస్తాయండి చెప్పండి? అన్నీ మళ్ళీ వివిధ రాష్ట్రాలకు వెళతాయి. ఈ బడ్జెట్ అంతా కేంద్రం కేటాయించిందంటే దాని అర్థం ఏంటి? వివిధ రాష్ట్రాలకు వెళ్తాయి. ఆ రాష్ట్రాలు ఎట్లా సద్వినియోగం చేసుకుంటాయి ఏంటి అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. స్పోర్ట్స్ కోసం అండి డబ్బులు రిలీజ్ చేస్తే కేంద్రము ఖేలో ఇండియాలో భాగంగా హైదరాబాద్ లోపల, ఈవెన్ తెలంగాణ లోపల అని చెప్పి అందాం, కేసీఆర్ గారు వీళ్ళు ఉన్నప్పుడు సంగతి చెప్తూ ఉన్నాను. అసలు దాన్ని ఆ ఫండ్స్ ఉపయోగించుకోలేదండి, ఫండ్స్ సరిగ్గా ఉపయోగించుకోలేదు. కేంద్రం ఇచ్చినటువంటి ఫండ్స్ మొత్తం కన్జ్యూమ్ చేసి ఖర్చు పెట్టుకొని స్పోర్ట్స్ డెవలప్మెంటే సరిగ్గా చేయలేదు. అట్లా ఎన్ని రాష్ట్రాలు దుర్వినియోగం చేసుకుంటూ వెళ్ళాయో తెలుసా? మరోపక్క ఈ ఏడుపుగొట్టు మొహంగాళ్ళు. ఇప్పుడు ఈ ఏడుపుగొట్టు మొహంగాళ్లను ఏమనాలండి చెప్పండి? ఏడుపుగొట్టు మొహంగాళ్ళని ఏమనాలి? ఇంత అద్భుతమైన బడ్జెట్ తయారు చేసి ఇచ్చారు. పేదల బడ్జెట్, మధ్యతరగతి బడ్జెట్, శాలరీడ్ ఎంప్లాయీస్ బడ్జెట్, మహిళల బడ్జెట్ ఇది, రైతుల బడ్జెట్ ఇది. ఇటువంటి బడ్జెట్ మీద విషం చిమ్మితే ఏమనాలి చెప్పండి? మీరే కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.